Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా దస్తురాబాద్ మండలంలోని ఆకొండపెట్ గ్రామంలో కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం నిర్వహించిన దస్తురాబాద్ పోలీసులు సరైన ధృవీకరణ పత్రాలు లేని 61 ద్విచక్ర వాహనాలను, ఒక ఆటో, ఒక కారుకు జరిమానా విధించారు. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలన్నారు. ముఖ్యంగా రైతులు వర్షాకాలం మొదలు కావస్తున్నందున నకిలీ విత్తనాలను గుర్తించి సమాచారం ఇవ్వాలన్నారు. విత్తనాలకు ఖచ్చితంగా రసీదు తీసుకోవాలని సూచించారు.
మీకు అందరికీ ఐపీఎం పంపిస్తున్నా. ప్లాస్టిక్ అనేది కేసులు రద్దు చేశారు కదా, ఈ బ్యానర్ చాలా
30 to 5:30 anything 100 sir madam. Dial 100 గిట్ట ఏం ఇంపార్టెంట్ ఏం రాలేదు మేడం.
ఏమున్నాయి నాలుగు కేసులు? ఎట్టి కేసులే కదా.
చెప్పండి.
ఎస్ఐ మామూలుగా బాగా బాగా అది కన్విక్షన్ తీసుకుంటుంది శిక్షలు పడేటట్టుగా ఓకే సరే, అట్లా ఇవ్వగలరు. కాబట్టి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ చేయించుకుంటే, ఫుల్ ఇన్సూరెన్స్ చేయించుకుంటే మీకు దొంగతనం అయిపోతే ఎఫ్ఐఆర్ తీసుకెళ్ళేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఎఫ్ఐఆర్ చేయించేసి అది తీసుకెళ్ళి ఇన్సూరెన్స్ వాడికి ఇస్తే వాడు ఇచ్చేస్తాడు, డబ్బులు మొత్తం వచ్చేస్తాయి మీకు. సీడ్స్ అంతేకాదు, ఏదైనా సీడ్స్ వడ్లు మట్టుకి మామూలుగా కొనుక్కోవచ్చు. ఇప్పుడు సపోజ్ మంచి వడ్లు ఉంటాయి, నిజామాబాద్ మన ఆ ఊరికి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటారు. కొనుక్కొచ్చేసి దానికి ఏమి ఇది లేదు, బ్రాండెడ్ ఏం లేదు. ముఖ్యంగా పత్తి విత్తనాలు, మిరప విత్తనాలకి బ్రాండెడ్ ఉంటాయి వాటికి. ఈ వడ్లు మేము లాస్ట్ టైం నేను ఉన్నప్పుడు, డిఎస్పీ ఉన్నప్పుడు వడ్లు కూడా అక్కడ మన అంకాపూర్ నుంచి వడ్లు తీసుకొచ్చారు. అవి క్వాలిటీ.